చెప్తా ఉన్నాను, పెద్దలకు కూడా చాలా బాధ కలిగింది, నేను మర్చిపోను. క్రైమ్ చేసేవాడు ఏ కులమైనా, క్రైమ్ చేసేవాడు ఏ కులమైనా వదిలేదే లేదు, మర్చిపో. నేను కోరుకుంటుంది రాష్ట్రంలో క్షేమం ఉండాలి, భద్రత ఉండాలి, కులాల మధ్య చిచ్చు పెట్టకూడదు, కులాలన్నీ బాగుండాలి, యువత కులాలకి అతీతంగా ఉండాలి. ఈ రౌడీ, ఈ గూండా, ఈ లూటీదారుడు చంద్రశేఖర్ రెడ్డికి చెప్తా ఉన్నా, నిన్ను గెలవనివ్వకుండా కడప, మన కర్నూలు, మన కాకినాడ అర్బన్లో గెలవకుండా చూసుకునే బాధ్యత నేను తీసుకుంటాను. ఈరోజు నుంచి ఉభయ గోదావరి జిల్లాల్లో ఏ గూండా గర్ది, ఏ గూండా, ఏ క్రిమినల్ ఎవడైనా సరే, నేను తెలంగాణ నుంచి మంగళగిరికే వచ్చా, ఆంధ్రాలోనే ఉంటా, ఉభయ గోదావరి జిల్లాలకి మీకు అందుబాటులో ఉంటా. ఏ సమస్య అయినా సరే, ఏ గూండాగాడు వచ్చినా సరే, నా ప్రాణానికి మీ ప్రాణం అడ్డు వేస్తా. ముఖ్యంగా యువతకి చెప్తా ఉన్నా, నేను లా అండ్ ఆర్డరు చాలా క్లియర్గా ఉండాలనుకుంటా. Law and order. నిన్న బాపట్ల నియోజకవర్గంలో రెడ్డిపల్లిలో వెంకటేశ్వర రెడ్డి అనే కుర్రవాడు గౌడ కులానికి చెందిన ఒక అబ్బాయిని చంపేశాడు, తగలబెట్టేశాడు, వాళ్ళ అక్కని ఏడిపిస్తుంటే అడ్డొచ్చినందుకు. ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే, తప్పు చేసిన వాడు ఏ కులమైనా కానీ, వెంకటేశ్వర రెడ్డి కాకపోతే వెంకటేశ్వర కమ్మ కావచ్చు, కాపులు కావచ్చు, ఎవడైనా కావచ్చు, ఏ కులస్తులైనా కావచ్చు, కానీ ఆడబిడ్డని అన్యాయంగా చంపేసి ఏడిపిస్తూ ఉంటే వాళ్ళ తమ్ముడు అడ్డం వస్తే నిర్దాక్షిణ్యంగా చెరుకు తోటలో కాల్చేస్తే అలాంటి క్రిమినల్స్ని మన కులస్తుడని మనం హక్కును చేర్చుకుంటామా? అది మీరు అందరూ ఆలోచించండి. ఎక్కడో రేపల్లిలో జరిగింది, ఎక్కడో వేరే కాలనీలో జరిగింది అనుకోవడానికి లేదు, మన ఇళ్లలోకి వస్తాయి ఆ సమస్యలు.
ఒక ఎంపీ భార్యని కొడుకుని కిడ్నాప్ పరిచి సొంత ఇంట్లోనే డబ్బులు వసూలు చేశారంటే రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ పరిస్థితి ఎంత దిగజారిపోయినా మీరు అర్థం చేసుకోవాలి. మీరు ఇలాగే వదిలేస్తే, ఇలాగే క్రిమినల్స్ వదిలేస్తే మనం ఎవరం బతకలేని పరిస్థితికి వస్తుంది. నిన్న జనవాణిలో ఎన్ని కబ్జాలు నా దగ్గరికి వచ్చినాయంటే, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి సమస్యలు నా దగ్గరికి, పిఠాపురంలో ల్యాండ్ మాఫియా, తుపాకులు తీసుకొచ్చి మట్టి తోలుకెళ్ళిపోవడాలు, సమయంలో భీమాస్ రెడ్డి అంట. ఏ మూలకెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఇతని చేతులు మొత్తం ప్రతి ఒక్క క్రిమినల్ ఎంపైర్ నడుపుతా ఉన్నాడు. గోదావరి జిల్లాలకి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అనే వ్యక్తి ముఖ్యమంత్రి అని చెప్తా ఉన్నారు. ఒక్క రైస్ ఎక్స్పోర్ట్లోనే ఈ వ్యక్తి 15,000 కోట్లు సంపాదిస్తున్నాడని చెప్తా ఉన్నారు.